ఎక్వేషన్ మాత్రం చేయండి. ఆ మందం అయింది మీ దగ్గర. అప్పుడు ఏంటంటే ఒకసారి బడ్జెట్లో ఒకసారి 100 కోట్లు పెట్టిండ్రు, ఒకసారి 50 కోట్లు పెట్టిండ్రు, 150 కోట్లు అన్నారు, కుదరదు అన్నారు, చేయలేదు. తర్వాత 1000 కోట్లు అన్నారు, ఏది మన అది కూడా కాలేదు
సో ఇప్పుడు మీరు గుడి చుట్టూ తిప్పుతున్నారు, అంతా
సార్.
గుడి చుట్టే తిప్పుతున్నారు. ఇప్పుడు మేము భద్రాచలానికి పబ్లిక్ కావాల్సినటువంటి ఫెసిలిటీస్ బేసిక్ నేను అనేది ఏంటంటే గుడి భద్రాచలం అంటే గుడి ఒకటే కాదు, ఇక్కడ ప్రజలు ఉన్నారు, కొన్ని వేల మంది ప్రజలు నివసిస్తున్నారు.
బేసిక్ కమ్యూనిటీస్ కావాలి సార్, బేసిక్ కమ్యూనిటీస్ కావాలి సార్. అదే సార్.
వాళ్ళకి కావాల్సినటువంటి బేసిక్ ఫెసిలిటీస్ విషయంలో కానీ, వాళ్ళకి రావాల్సినటువంటి ఏదైతే స్కీమ్స్ ఉన్నాయో వాటి విషయంలో కానీ బీఆర్ఎస్ కంటే బెటర్గా ఏమైనా చేసిందా అని అడుగుతున్నా.
ఏముంది సార్, అంతే, అదొక్కటి తప్ప ఇంకేం లేదు సార్, అంతే, ఇంకేం లేదు సార్.
వేరేది ఏమైనా చేసిండ్రా?
5 పంచాయతీలు అట్లనే ఉన్నాయి.
ఇప్పుడు సీతమ్మ సాగర్ ఇక్కడ కట్టినారు, కట్టిందైతే బీఆర్ఎస్ఏ కదా.
అవును సార్.
సీతమ్మ సాగర్ రెండు ఉద్దేశాలు, ఒకటి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పంట పొలాలు, దాంతోపాటు జనానికి కావాల్సినటువంటి మంచినీళ్ళ సన్ని మిషన్ భగీరథ ద్వారా ఈ ప్రాంత ప్రజలకు ఇవ్వాలనేది.
పంట పొలాలు.
రెండు, ఇక్కడి నుంచి నాగార్జున సాగర్ అంటే నీకు ఆయకట్టు ప్రాంతం ఏదైతే ఉందో పాలేరు నీళ్ళు తీసుకెళ్ళి అక్కడి నుంచి నాగార్జున సాగర్ ఆయకట్టు ప్రాంతం ప్లస్ కొత్త ఆయకట్టు, అది పినపాక కావచ్చు, ఇల్లందు కావచ్చు, వైరా కావచ్చు, ఈ ప్రాంతాలకి నీళ్ళు ఇవ్వాలనేది దాని యొక్క లక్ష్యం. మేము గతంలో సరే రాజీవ్ సాగరు, ఇందిరా సాగర్ రకరకాల పేర్లు పెట్టారు, దుమ్ముగూడెం అన్నారు, ఇంకోటి అన్నారు, ఇంకోటి అన్నారు, ఏది 5 పైసల పని నడవలేదు. పేర్లు మాత్రం బాగా పెట్టారు. కానీ బీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత, తెలంగాణ వచ్చిన తర్వాత కేసీఆర్ గారు దీనికి ఒక 7 లక్షల ఎకరాలకి నీళ్ళు ఇవ్వాలనే ఉద్దేశంతో ప్రాజెక్టు, అట్లాగే మిషన్ భగీరథ ద్వారా ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా నీళ్ళు ఇవ్వాలనేది ఒకటి ఎయిమ్తో దీన్ని స్టార్ట్ చేసాం. దాన్ని 13,000 కోట్ల రూపాయలతోని ప్రాజెక్ట్ స్టార్ట్ చేశారు. దానికి కావాల్సిన ఫండింగ్ ఇచ్చారు, అన్నీ చేశారు. ఇదే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, ఇదే భట్టి విక్రమార్క గారు, వీళ్ళందరూ మీ దగ్గర కూడా మేము పేపర్ స్టేట్మెంట్స్ మాట్లాడి అన్నీ కూడా మీ దగ్గర ఉన్నాయి ఆల్రెడీ. కేవలం బీఆర్ఎస్ పార్టీ వాళ్ళ జేబులు నింపుకోవటం కోసం, కాసులు కూడబెట్టుకోవటం కోసం ఈ ప్రాజెక్టును పెట్టారు. ఈ ప్రాజెక్టు వల్ల ఒరిగేది ఏమీ లేదు. అసలు మేము ఒరిజినల్గా పెట్టినటువంటి రాజీవ్ సాగరు లేకపోతే ఇందిరా సాగరు దుమ్ముగూడెం ప్రాజెక్టే కరెక్టు, ఇది కేసీఆర్ కేవలం కాసులు నింపుకోవడానికే అన్నాడు. ఓకే, కేసీఆర్ గారు పెట్టిన ప్రాజెక్టు కాసులు నింపుకోవటమే అయినప్పుడు నువ్వు అధికారంలోకి వచ్చి 17 నెలలు అయిన తర్వాత 7,000 కోట్ల నుంచి 13,000 కోట్లకు ఎస్టిమేషన్ మారినప్పుడు పెద్ద ఎత్తున పిచ్చి పిచ్చిగా మాట్లాడింది. మరి ఇవాళ 13,000 కోట్ల నుంచి 19,600 కోట్ల రూపాయలకి బడ్జెట్ అంచనా దీన్ని రీఎస్టిమేషన్స్ ఎందుకు చేసిండ్రు? రెండు, ఫేజ్ 1లో ఉన్నటువంటి వర్క్లన్నీ కూడా 99% పూర్తయిపోయినాయి. మేము చెప్పడం కాదు, డిపార్ట్మెంట్ చెప్పేది. మీరు తీసుకోండి, మీ సిఈ గారి దగ్గర నుంచో ఈఎన్సీ గారి దగ్గర నుంచి తీసుకోండి. 99.8% వర్కులు పూర్తయినాయి. అయిన వర్క్కి 970 కోట్ల రూపాయలు అదనంగా కేటాయించారు. అయిన వర్క్కు 972 కోట్ల రూపాయలు ఎందుకు కేటాయించింది ఈ ప్రభుత్వం? మరి ఎవరి జేబులు నింపుకోవటం కోసం 970 కోట్లు కేటాయించారు? అంటే మీరు చేస్తేనేమో నీతి, మేము పని చేస్తే అవినీతి. రెండు, అసలు ప్రాజెక్ట్ డిజైన్ ఏంటి? సీతారామ ప్రాజెక్ట్ నీళ్లు ఇక్కడి నుంచి తీసుకెళ్ళిపోయి డైరెక్ట్ పాలేరులో పోయాలి అనేటువంటిది ప్రాజెక్టు ఉద్దేశం. ఆ రోజు కూడా జిల్లా మంత్రిగా ఉంది తుమ్మల నాగేశ్వరరావు గారే. సీతారామ ప్రాజెక్టు డిజైన్ రూపకల్పన జరిగేటప్పుడు మంత్రిగా ఉంది తుమ్మల నాగేశ్వరరావు. తుమ్మల నాగేశ్వరరావు గారు సీతారామ ప్రాజెక్టుకి గండి కొట్టే ప్రయత్నం చేసి సత్తుపల్లికి నీళ్లు తీసుకుపోవాలని ప్రయత్నం చేస్తే కేసీఆర్ గారు వద్దని చెప్పాడు. ఆ పని చేయొద్దు, మనం అసలు ఉద్దేశం నీళ్ళు అక్కడికి వెళ్ళాలి, వెళ్తే వస్తాయనే దాంతో. ఇవాళ ఆ సుమారుగా 6,000 కోట్ల రూపాయల పైగా రీఎస్టిమేషన్ వేసేసి అవి సరిపోవని చెప్పేసేసి 200 కోట్లు 196 కోట్ల రూపాయలు పెట్టి జూలూరుపాడు నుంచి ఏనుకూరు వరకు రాజీవ్ కెనాల్ అని యుద్ధ ప్రాతిపదిక మీద అడావుడి చేసి దున్నారు. మొత్తం దున్నేసి దాన్ని తవ్వేసి అందజేసిపోయి నీళ్లు పోయాలని ప్రయత్నం జరిగింది. మేము సత్తుపల్లి ప్రజలకు లేకపోతే మధిర ప్రజలకు వ్యతిరేకం కాదు. అసలు ప్రాజెక్ట్ని 1 కిలోమీటర్ను దువ్వారా సరే, ఓకే, బీఆర్ఎస్ పోయింది, బీఆర్ఎస్ పార్టీ అధికారులు ప్రతిపక్షం ఇచ్చారు. మీరు ఈ సీతారామ ప్రాజెక్టులో ఒక 60 కిలోమీటర్ను మీరు పనిచేసిండ్రా కాంగ్రెస్ పార్టీ? జూలూరుపాడు టన్నెల్ ఏం చేశారు? పడుకోబెట్టిండ్రు. తిరుమలాయపాలెం టన్నెల్ ఏం చేశారు? పడుకోబెట్టిండ్రు. లేదు, దీనికి ఇచ్చిన మిషన్ భగీరథ ఇప్పుడు ఇవాళ 5 టీఎంసీల నీళ్ళు మాత్రమే ఉన్నాయి ఆడ సార్ బరాజ్లో.
5 టీఎంసీలలో 3 టీఎంసీలు ఎత్తిపోయాలనుకుంటాను. మరి రేపు మీ భద్రాచల ప్రాంతం వాళ్ళు, దుమ్ము నియోజకవర్గం వాళ్ళు, పినపాక నియోజకవర్గంలో నీళ్ళు ఆడించి ఇస్తారు మంచినీళ్ళు తాగడానికి. మరి మీరు క్వశ్చన్ చేయాలి కదా, మీడియా వాళ్ళు చెప్పాలి కదా, రాయాలి కదా. ఇవ్వాలంటే ఏదో తీసుకుపోయి నీళ్లు చల్లుకోవడానికో, మోటార్లు ఆన్ చేసేసి పూలు చల్లటానికో, పసుపు కుంకాలు చల్లటానికి కోసం కాదు కదా. మీకు ఆలోచన ఉండాలి కదా, ప్రభుత్వానికైతే ఆలోచన ఉండాలి కదా. దాన్ని మీరు ప్రశ్నించాలి కదా మీడియా మిత్రులుగా. అసలున్న వాటర్ ఎంత, రేపు ఈ ప్రాంతానికి తాగడానికి నీళ్ళు ఎంత అవసరం ఉంటాయి, ఎన్ని నీళ్లు దీని నుంచి లిఫ్ట్ చేయొచ్చు. నువ్వు నిజంగా లిఫ్ట్ చేయాలని నీకు చిత్తశుద్ధి ఉన్నోడు అయితే అప్పుడే ప్రాజెక్ట్. ఇప్పుడు ఎన్ని రోజులైంది రేవంత్ రెడ్డి గారు ఇక్కడికి వచ్చి?
నియర్లీ 1 ఇయర్ అయింది సార్.
1 ఇయర్ అయింది కదా. 1 ఇయర్ నుంచి కాలువను తోవలేదా? ఎన్ని కిలోమీటర్లు ఉంది నీకు? అప్పుడు గోదావరి వస్తూనే ఉంది కదా. మరి అప్పుడే లిఫ్ట్ చేసుకొని చెరువులు నింపుకోవచ్చుగా. ఇప్పుడు తీసుకుపోయి నేను నీళ్ళు ఇస్తా అంటున్నాను. మరి మీకు నీళ్ళు ఇస్తారా? రేపు వస్తాయా? నాకు తెలుసు, మరి నాకు తెలియదు. మీకంటే మరి మీరు భద్రాచలంలో నది ఒడ్డున ఉన్నారు కాబట్టి మరి మీకు ఏదో నీళ్ళు రావచ్చు. మా గిరిజనులు, మా గోండులు, మా కోయబిడ్డలు వాళ్ళంతా ఎక్కడెక్కడో కొండల మీద, చెట్ల మీద, గూడెల మీద ఉన్నారు. మరి వాళ్ళ నీళ్ళు ఆడించిపోతాయి, ఎవడు ఇయ్యాలి? అంతకుముందే మేము ఇల్లు తిరిగి లేకపోతే బదబదా తిరిగినప్పుడే నీళ్ళు సరిగా లాస్ట్ వాటికి అందని పరిస్థితి ఉంది. మరి ఇప్పుడు నీళ్ళు ఎక్కడి నుంచి తెచ్చిస్తారు? అందుకోసం మీకు ఏంటంటే మీడియా మిత్రులకి మీకు కూడా బాధ్యత ఉంది. మీరు కూడా ఏంటంటే తెలంగాణ బిడ్డలు, మాకెంత బాధ్యత ఉందో ఒక ఇష్యూని ఎక్స్పోజ్ చేయడంలో మీకు కూడా బాధ్యత ఉందని నేను భావిస్తాను. ఎందుకు అని అంటే ఇక్కడ ఉన్నది మెజారిటీ పేద బిడ్డలు ఉన్నారు, గిరిజనులు ఉన్నారు, అన్ఎడ్యుకేటర్స్ ఉన్నారు. ఇప్పుడు హైదరాబాదు, ఖమ్మము, లేకపోతే ఇట్లాంటి చోట భద్రాచలం టౌను, ఇవన్నీ ఏంటంటే కొద్దిగా ఎడ్యుకేటర్స్. కానీ మెజారిటీ ఇక్కడ 80% ఆఫ్ the area ట్రైబల్తో నిండిపోయింది. ట్రైబల్సో ఎస్సీసో లేకపోతే ఎవరో ఒకళ్ళు ఉన్నారు ఆడ. కానీ వాళ్ళ గొంతుకు ఎవరు కావాలి? మాతో పాటు మీరు కూడా కావాలని నేను కోరుకుంటున్నాను.
తప్పకుండా సార్. మీరు మీరు తిరిగి రాయడానికి
ఎందుకంటే మాకు మేము అంటలే, కనీసం మీకు ఉన్నటువంటి మీ యూరియా అందట్లే. గతంలో కూడా యూరియా కావాలని గొడవ పెట్టారు మీ భద్రాచలం ఏరియాలో. మీరే చెప్పండి, పోయి ఎక్కడన్నా ధర్నా చేసిండ్రా? పిఎస్సిఎస్ల ముందు చెప్పులు పెట్టుకొని కూర్చున్నారా? లేకపోతే పాస్బుక్లు పెట్టి కూర్చున్నారా? మంత్రి గారు ఏమంటాడు సిగ్గు లేకుండా? బీఆర్ఎస్ వాళ్ళు పోయి పెట్టిస్తారట. బీఆర్ఎస్ వాళ్ళు ఉంటే 10 మంది రైతులు ఉంటారు. ఊర్లో రైతులంతా పోయి పిఎస్సిఎస్ ముందు నిలబడతారా? అంటే మేము చెప్తే కాంగ్రెస్ వాళ్ళు కూడా పోయి పెట్టుకుంటారా? కాంగ్రెస్ రైతులు కూడా బీఆర్ఎస్ వాళ్ళు చెప్తే పెట్టుకుంటారా? పెట్టుకోరు కదా.
తెలంగాణ రాకముందు ఏడ చూసినా ఈ చెప్పులు పెట్టుకోవటం, పుస్తకాలు పెట్టుకోవటం, ఇంకోటి పెట్టుకోవడం, లైన్లో పెట్టి ఎండలు నిలబడలేక పెట్టుకుంటారు. ఇప్పుడు కూడా మళ్ళీ అదే పరిస్థితి వచ్చింది. కాంగ్రెస్ వస్తే కష్టాలు వస్తాయని కేసీఆర్ గారు ఎలక్షన్ ముందే చెప్పినాడు. రేపు బోరింగుల దగ్గర కూడా మళ్ళీ బోరింగుల దగ్గర కొట్టుకునే పరిస్థితి వస్తుంది నీళ్ళ కోసం. మళ్ళీ బకెట్లు పెట్టుకుంటాం, మళ్ళీ కొట్టుకుంటాం, ఆడోళ్ళు జుట్లు జుట్లు పట్టుకొని కొట్టుకొని పోలీస్ స్టేషన్లో కేసులు అయ్యే రోజులు మీరే చెప్తారు. ఫలానా ఊర్లో కొట్టుకున్నారు బోరింగ్ దగ్గర అని మీడియా మిత్రులే రాసే రోజులు వస్తాయి గ్యారెంటీ. మీరు చూడండి, ఇవాళ నేను అంటున్నా, రేపు ఖచ్చితంగా జరిగే పని అది. యూరియా కోసం ఎక్కడ కూడా, రైతులే కదా వీళ్ళంతా, యూరియా కోసము 10 సంవత్సరాలు ఎక్కడ కూడా పోలే. రేషనింగ్ పెట్టారు పిఎస్సిఎస్లో. నీకు పాస్బుక్ ఉందా, ఎంత పొలం వేసినావు, ఎంత ఇవ్వాలి నీకు యూరియా రాసుకుంటారు. లోడ్ వచ్చిందంటే తెల్లారుజామున నిలబడుతున్నారు. పవర్ లేదు. ఇప్పుడు మీరు చాలా చోట్ల కరెంట్ అందుబాటులో లేదు, లో వోల్టేజ్ ఉంది, మోటార్లు కాలిపోతున్నాయి. మళ్ళా చాలా చోట్ల వైండింగ్ షాపులు వచ్చేసినాయి. మీరు కూడా bhadrachalamలో ఖచ్చితంగా ఈ సమ్మర్లో ఇన్వర్టర్లు పెట్టుకోవాల్సిన పరిస్థితి అయితే గ్యారెంటీ వస్తుంది. మీరు అనుకోవచ్చు, ఏ రాదు బ్రహ్మాండం, మా రేవంత్ రెడ్డి బాగా చేస్తున్నాడు. రేవంత్ రెడ్డి పేరు అసలు గుర్తుపెట్టుకుంటాడు లేడు, వాళ్ళ ఎమ్మెల్యేలే వాడి పేరు మర్చిపోయారు పాపం. మన వైరాలు అండగా రామదాస్ నాయక్, మా ముఖ్యమంత్రి శ్రీనివాసరెడ్డి గారు, సార్ సార్ కాదు కాదు మా ముఖ్యమంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారని ముఖ్యమంత్రి పేరు మర్చి, ఎమ్మెల్యేలే ముఖ్యమంత్రి పేరు మర్చిపోయే పరిస్థితి వచ్చింది. ప్రజలు కాదు, ఎమ్మెల్యేలే మర్చిపోతున్నారు. ఆయన పేరు ఎక్కడ ఢిల్లీ నుంచి గల్లీ దాకా ఇక్కడ పేరు అందరూ ఎవరు గుర్తుపెట్టుకోవట్లే. ఎందుకంటే ఈయన దుకాణం అయిపోయింది, క్లోజ్ అయిపోతుంది తొందరలో అనేది అందరికీ అర్థమైపోయింది. ఆయన కూడా అర్థమైంది పాపం. ఈ కళ్ళమ్మడి గుడ్ల నీళ్ళు కక్కుంటూ మాట్లాడతాడు, అరే ఇట్లా అన్యాయం చేస్తారా, నన్ను ఒంటరి చేస్తారా, మీరందరూ ఇంతమంది ఉండి నన్ను ఇట్లా మాట్లాడతారా, నేను మొన్న మీటింగ్లో మాట్లాడతాను, మీరు నాకు అండగా ఉండాలి కదా అంటే ఆయన ఉద్దేశం ఎవడు అండగా లేడని. ఈయన భాగవతం చూసి ఢిల్లీలో వాళ్ళ కాంగ్రెస్ వాళ్ళకి కూడా అర్థమైంది. అర్థమై వాళ్ళ ఇన్ఛార్జ్ని కూడా మార్చి పడేసారు. ఇలా పిల్లగాళ్ళకి మీరు పోండి, ఏ హాస్టల్స్ పోండి, గతంకి ఇప్పటికి ఏం తేడా ఉంది మీరు పిల్లల్ని అడగండి. బీఆర్ఎస్ గవర్నమెంట్ మీకు ఎట్లుంది, ఇప్పుడు ఎట్లుందని మీరు పిల్లల్ని అడగండి. ఈ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ గురుకులాల్లో చదువుకునే పిల్లల్ని అడగండి, మేము చెప్పం, వాస్తవ పరిస్థితి వాళ్ళు చెప్తారు. రైతులకి అలా చాలామంది మీ ప్రాంతంలో రైతు బంధు వచ్చేటోళ్ళు ఉన్నారు, రైతు బీమా వచ్చేటోళ్ళు ఉన్నారు. రైతు బీమాకి ఈ రోజు వరకు డబ్బులు కట్టలే. 750 కోట్లు రైతు బీమాకి డబ్బులు కట్టాలి, ప్రీమియం కోసం డబ్బులు కట్టలే. రైతు భరోసా అన్నారు, మేము బ్రహ్మాండంగా మీకెందుకు కేసీఆర్ పిచ్చోడు 10,000 ఇస్తాను, మేము వస్తే 15,000 ఇస్తాను, పేద మంచి పెట్రోల్ రావణ దొరలాగా మంచిగా మాట్లాడాడు. మరి ఇచ్చిండ్రా?
ఎక్కడన్నా ఇచ్చిండ్రా? కేసీఆర్ గారు ట్రైబల్స్ అందరికీ పట్టాలు ఇచ్చి పట్టా భూములకు కూడా రైతు బంధు ఇచ్చినటువంటి చరిత్ర గొప్ప మనిషి కేసీఆర్ గారు. మరి ఇలా మా గిరిజన బిడ్డలకి ఎంతమందికి ఇలా రైతు బంధు భరోసా వచ్చింది? మన రేవంత్ రెడ్డి చెప్పినది మీరు చెప్పండి, మీరే చెప్పాలి. ఒక ఎకరం అన్నారు, సంక్రాంతికి వేస్తారు, సంక్రాంతికి అయిపోద్ది, మీకు మొత్తం మీ గిఫ్ట్ ఇచ్చేస్తానన్నారు. ఇక సంక్రాంతి పోయింది, శివరాత్రి పోయింది, ఉగాది వస్తుంది, ఉగాది పోయి శ్రీరామనవమి వస్తుంది, శ్రీరామనవమికి వచ్చి మరి ఈడ కూడా మళ్ళీ చెప్తారేమో, మళ్ళీ శ్రీరామనవమికి వచ్చినాక అని
అయిపోతున్నాడు కానీ ఏ ఇయరో చెప్పలేదు.
చెప్పిండా? ఎకరం అన్నాడు, ఎకరం వస్తే వాడు చూసేసాడు. నాలుగు అన్న నాకు నిన్న ఒక ఆయన కలిసిండు, సార్ నాకు 4 ఎకరాలు ఉంది, 37 గుంటలకే పడ్డా సార్ అంటాడు. నేనేం చేయను రా బాబు, నాకేం సంబంధం, ఏ మీరు అడగాలి సార్ అంటాడు. ఎవడిని అడగాలి? అది ఎవడిని అడగాలి? ఎవడు దిక్కు ముక్కు లేదు, ఆడ మాట్లాడడానికే దిక్కు లేదు. నిన్న పోయారు కదా అంతా కాంట్రాక్టర్లు 250 మంది ఫస్ట్ టైము భారతదేశ చరిత్రలో ఒక సెక్రటేరియట్ పరిపాలనా భవనానికి పోయి ధర్నా చేసే ఒక దౌర్భాగ్యమైన పరిస్థితి తెలంగాణ పరువు తీసినారు. భట్టి విక్రమార్క పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారు, సిగ్గు లేకుండా, సిగ్గు విడిచి మాట్లాడతారు. సిగ్గు లజ్జున్న ఏ మంత్రి కూడా మాట్లాడు, పెద్ద పెద్ద మాట్లాడతాడు. మాటలు చెప్పి పనులు చేయని సన్యాసి కేసీఆర్ అంటాడు. నువ్వేం చెప్తావు? నువ్వు అంతకంటే పెద్ద సన్యాసి కదా నువ్వు, నీకు సిగ్గుందా? కాంట్రాక్టర్లకు డబ్బులు ఇవ్వటానికి కూడా చేతగానోడివి నువ్వు. హైదరాబాద్ నుంచి నువ్వు ఖమ్మం రావాలంటే నీకు హెలికాప్టర్ కావాలనా? నువ్వు హైదరాబాద్ నుంచి ముదిగొండలో హెలికాప్టర్ దిగుతావు, ముదిగొండ నుంచి ఖమ్మానికి హెలికాప్టర్ దిగుతావు. ఎందుకు నీకు హెలికాప్టర్? నువ్వు రోడ్డు మీద రాలేవా? నీ రాష్ట్ర ఆర్థిక పరిస్థితే బాగాలేదు, నీ దగ్గర డబ్బులు లేవు, నీ ఛాంబర్ ముందు కాంట్రాక్టర్లు ధర్నా చేస్తారు డబ్బులు ఇరా అని 20% కమిషన్ తీసుకుంటారు, డైరెక్ట్గా ఓపెన్గా వాళ్ళు చెప్తున్నారు. ఎప్పుడన్నా చెప్పిండ్రా ఈ రాష్ట్రంలో ఎవడన్నా ఒక్కసారన్నా ఏ కాంట్రాక్టర్ అన్నా పోయి ఒక మంత్రి ఆఫీస్ ముందు ధర్నా చేస్తూ 20% కమిషన్ తీసుకుంటారని ఓపెన్గా, అది కూడా మన పరిపాలనా భవనం. బట్టి ఇంటికాడంటే నాకే కడుపుల నొప్పి లేదు, ఇంకోటి కాడంటే నాకు కడుపుల నొప్పి లేదు. తెలంగాణ పరిపాలనా భవనం, అది కూడా బిఆర్ అంబేద్కర్ తెలంగాణ సచివాలయం లోపల ఒక కాంట్రాక్టర్లు 200 మంది ధర్నా చేస్తూ తెలంగాణ పరువు ప్రపంచంలో పోయింది. గతంలో కాంగ్రెస్ ఎక్కడున్నా అంతే, అంతకుముందు విధానసౌధ ఆడాడా, బెంగళూరులో అంతే చేసింది, కర్ణాటకలో. సిగ్గులేదు వాళ్ళకి, ఈ రాష్ట్ర పరువు పోయినా వాళ్ళ సిగ్గులేదు, తెలంగాణ పరువు పోయినా సిగ్గులేదు వాళ్ళకి. సిగ్గులేని మాటలు మాట్లాడు. ఇవాళ పరువు భట్టి విక్రమార్క ఈ రాష్ట్ర పరువు తీసిండు. కాలేజీ వాళ్ళండి ఫీజు రీఎంబర్స్మెంట్ పిల్లలు ఎవరు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ పిల్లలు రారు. రాజశేఖర రెడ్డి గారు పెట్టిండు ఆ స్కీము, మేమేం తీసేయలే కదా. ఆ స్కీమ్ ఉండాలని కోరుకున్న వాళ్ళం, ఇచ్చిన వాళ్ళం.
ఇంత దుర్మార్గం ఉంటుందా వాళ్ళు? ఆ ఫీజు రీఎంబర్స్మెంట్ కోసం కాలేజీ వాళ్ళు పోతే దానికి బేరం 8%, 9%, ఈడేమో 8 అంటాడు, వాళ్ళు 12 అంటారు. మధ్యలో దానికి మీడియేటర్స్, దానికి మళ్ళీ 10%. కాలేజీ పిల్లలకి ఇచ్చే ఫీజు కూడా 10% కమిషన్ ఇవ్వాలన్నా? మీరు మాట్లాడాలి కదా, మీడియా మిత్రులు క్వశ్చన్ చేయాలి కదా, ఎవరున్నారు? ఇది పిల్లలకి ఇచ్చేటువంటి ఫీజుల్లో కూడా కమిషనా? సెక్రటరియట్లో ఒక దుకాణం, బట్టి గారి ఇంట్లో ఇంకో దుకాణం. ఎవరో వస్తారు, నా దగ్గర కూడా చాలామంది వస్తున్నారు, సార్ కొద్దిగా చెప్పండి సార్, బిల్లు ఉంది సార్, ఎంత అంటే అంత కమిషన్ ఇస్తుంది సార్ అని నా దగ్గర కూడా వస్తాను. అరే బాబు నేను చెప్పారా, నీ దండం పెడతా, వద్దురా బాబు నా దగ్గర రావాకరా అని చెప్పి. అంటే కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రాన్ని ఏం చేస్తుంది? టోక్గా అమ్మేస్తుంది. ఎవడికి వాడే. ఇక దీపం ఉంది, ఇల్లు చక్క పెట్టుకోవాలి, ఖతం చేయాలి, ఉన్న వరకు తినాలి, పోవాలి. ఇదే స్కీమ్లో ఉన్నారు వాళ్ళు, వేరే స్కీమ్ ఏం లేదు. చాలామంది ఒకటే ఊకదంపుడు, ఆ కాంగ్రెస్ వచ్చింది, ఇక్కడ అంతా పోయింది, ఇది పోయింది, అది పోయింది, సో బ్రహ్మాండ స్వేచ్ఛాయుతమైన గాళ్ళు వచ్చేసినాయి, ముళ్ళ తీగలు పోయినాయి, ఇంకేది గేట్లు పోయినాయి, ఈ పోయినాయి, అవి పోయినాయి, ఒకటే ఊకదంపుడు చేశారు. మీ మీడియాలో కూడా వచ్చినాయి, నేను కాదంటలే.
చెప్పాలి.
ప్రజాపాలన, ఇందిరమ్మ పాలన అనేది అసలు లేదన్నట్టు. మరి ఆడుంది, ఎన్ని చోట్ల ముళ్ళ కంపలు వేస్తారు, ఎంతమందిని అరెస్ట్ చేస్తారు, సోషల్ మీడియాలకు ఇంత వార్త రాత్రే తీసుకుపోయి పెద్ద కేసు పెడతారు, కొడుతున్నారు. లేదా ఇవాళ కేసీఆర్ కిట్ పెట్టినాం, ఎవరి కోసం పెట్టినాం? పేదవాడు ఎవరైతే ఉంటారో పాపం వాళ్ళు గవర్నమెంట్ హాస్పిటల్కి పోతారు. ప్రైవేట్ హాస్పిటల్కి పోతే వాళ్ళు దుర్మార్గులు, అవసరం ఉన్నా అవసరం లేకపోయినా సిజేరియన్ చేసేసి బలవంతపు కాన్పులు చేస్తారు. దీనివల్ల తల్లి పిల్లలు నష్టపోతారు, ఆర్థికంగా నష్టపోవటమే కాదు ఆరోగ్యపరంగా నష్టపోతారు. ఈ తల్లులకు అవసరం లేదు, సర్జరీ చేయటం అవసరం లేదని చెప్పి కేసీఆర్ గారు చెప్తే ఆ రోజు హరీష్ రావు గారు ఆరోగ్య శాఖ మంత్రిగా ఉండి ప్రభుత్వ ఆసుపత్రులకే ఈ మహిళలందరూ కూడా మేము ఆపినామా? మేము దాన్ని మళ్ళీ కంటిన్యూ చేసినాం. అరే నువ్వు కేసీఆర్ గారు పెట్టే కిట్ ఎందుకు ఆపినావు? కిట్ ఎవడికి వస్తుంది? బీఆర్ఎస్ వాడు రావట్లేదు, ఒక పేద మహిళకు వస్తుంది, పేదవారికి వస్తుంది. అది నువ్వు ఎందుకు ఆపినావు? నీకు 11,000 వేయటానికి డబ్బులు లేవు, 13,000 వేయటానికి డబ్బులు లేవు, లాస్ట్ కిట్ ఇవ్వడానికి కూడా డబ్బులు లేవు, హాస్పిటల్లో సర్జరీ చేయడానికి నీకు కనీసం మినిమం దూది కొనటానికి కూడా డబ్బులు లేవు. అంత దుర్మార్గమైన పరిస్థితి హాస్పిటల్లో ఉంది. నేను మన ఖమ్మం గవర్నమెంట్ హాస్పిటల్కి 8 అవార్డులు వచ్చినాయి, నేషనల్ అవార్డులు. అలాంటి హాస్పిటల్లో కనీసం నిలబడలేని పరిస్థితి ఉంది ఇప్పుడు.
ముక్కులు పగిలిపోయేటువంటి వాసన, ఎవడు మెయింటైన్ చేసేవాడు లేడు, డాక్టర్ లేడు, కాంపౌండర్లు ఉండరు, ఎవడు ఉండడు, మెడిసిన్స్ ఉండవు, ఏది ఉండవు. మరి ఎందుకు ఇంత మార్పు వచ్చింది? ఈ రెవెన్యూ రావట్లేదా? డబ్బులు లేవా? పంటలు కూడా బాగా పండినాయి మా టైంలో, మీకంటే ఎక్కువ ఉత్పత్తి అయిందని ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉత్తర ప్రగల్భాలు పలుకుతాడు. మరి అన్ని మంచిగానే ఉన్నప్పుడు మరి డబ్బులు ఎందుకు లేకపోతారు మీరు? రుణమాఫీ ఏ ఊర్లో కూడా 20 నుంచి 30% కంటే ఎక్కువ కాదు. కాంగ్రెస్ పార్టీ ఏజెంట్లు కూర్చున్న వాళ్ళే వాళ్ళే అంటారు, వస్తే చెప్పులతో కొడతాం సార్ అంటున్నారు. రైతు బంధు ఎగబెట్టి ఎగనాం పెట్టిర్రు. ఇక మళ్ళీ ఆడోళ్ళు ఆ లేడీస్కి అందరికీ చెప్పారు కదా, పెళ్ళైతే మీకు 1,00,000 రూపాయలు కేసీఆర్ 1,00,116 వేస్తారు, మీరు తులం బంగారం వేస్తారు. తులం బంగారం అంతా బాంబే మన దుబాయ్లో కొనిపెట్టారట ఆడ. ఇంకా షిప్పు రెడీ కాలే, వస్తే రావాలట, వచ్చినాక అందరికి ఇస్తారు వరుస పెట్టి. ఉత్త మాటలు. పక్క రాష్ట్రం మీకు ఎన్ని 5 కిలోమీటర్లే కదా. చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చినాక 2000 4000 చేసేసాడు. చేసినా లేదా? చేసినా కదా. మరి మన రాష్ట్రంలో ఎందుకు చేయట్లే? ఆయన శిష్యుడే కదా ఈయన. మరి ఈడెందుకు ఏమైంది? ధనిక రాష్ట్రంలో ఫాస్టెస్ట్ గ్రోయింగ్ ఎకానమీ తెలంగాణ బ్రహ్మాండంగా ఉందని చెప్పించింది. దానికి కూడా మళ్ళీ వాళ్ళకి పూట ఏమైంది? ఉక్రోషం, కడుపు నొప్పి. ఏ మీరు అట్టే చెప్తారా? 10 సంవత్సరాలు కేసీఆర్ గవర్నమెంట్లో అయిందంటే చెప్తారు, మొత్తం రాసి మారవాటి 17 నెలలు అయిందని చెప్పండి అని చెప్పి. నేను చెప్పింది కదా రిపోర్ట్, అది సెంట్రల్ గవర్నమెంట్ కాగు వాళ్ళు ఆర్బీఐలు ఇచ్చిన రిపోర్ట్, అది మేము ఇచ్చిన రిపోర్టా కాదు కదా. ఆ రిపోర్ట్లో ఏముంది? జాతీయ తలసరి ఆదాయం కంటే తెలంగాణ తలసరి ఆదాయం ఎక్కువ ఉంది అని చెప్తుంది, అంతేనా? జీడిపి ఎక్కువ ఉందని చెప్పింది, స్టేట్ ఓన్డ్ రెవెన్యూ ఎక్కువ ఉందని చెప్పింది. మీ వల్లే కదా ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం వచ్చే వరకు 45 లక్షలు 47 లక్షల మెట్రిక్ టన్నులు ధాన్యం ఉత్పత్తి అయ్యింది. కేసీఆర్ గారు 10 సంవత్సరాల్లో వ్యవసాయాన్ని స్థిరీకరించాలని ఆయన చేసినటువంటి అనేక మిషన్ కాకతీయ కావచ్చు, ఉచిత విద్యుత్ కావచ్చు, పెట్టుబడి సాయం కావచ్చు, ఇవన్నీ రకరకాల వాటికి ఈ యొక్క మెజర్మెంట్ తీసుకోవటం వల్ల అది సుమారుగా 3.2 కోట్ల మెట్రిక్ టన్నులకు చేరింది. 46 రజతోత్సవం సిల్వర్ జూబ్లీ జరుపుకున్న సందర్భంగా ఏప్రిల్ 27వ తారీఖు నాడు వరంగల్లో ఒక భారీ బహిరంగ సభ లక్షలాది మంది పార్టీ నాయకులు కార్యకర్తలతోని 27వ తారీఖు భారీ ఎత్తున రజతోత్సవ సభలు జరుపుకోవాలని పార్టీ నిర్ణయించింది కేసీఆర్ గారి నాయకత్వంలో. కాబట్టి భద్రాచలంలో ఉన్నటువంటి 5 మండలాల్లో ఉన్నటువంటి నాయకులు కార్యకర్తలందరికీ కూడా మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం. ఏప్రిల్ 27వ తారీఖు నాడు వరంగల్కి తరలి రావాలని కోరుకుంటున్నాం. మళ్ళీ ఒకసారి వస్తాం. దానికి మొబిలైజేషన్ సంబంధించిన ఏర్పాట్లన్నీ కూడా చేసుకోవడం జరుగుతూ ఉంది. భద్రాచల ప్రాంతాన్ని నిన్న కేసీఆర్ గారు ప్రత్యేకంగా మెన్షన్ చేశారు మీటింగ్లో, మొన్న జరిగిన మీటింగ్లో. భద్రాచలం నుంచి ఎక్కువ మంది రావాలి మనకి, భద్రాచల ఏరియా ప్రాంతం నుంచి ఆయన స్పెసిఫిక్గా చెప్పడం జరిగింది. ఆ సందర్భంగానే గ్రామ గ్రామాన జెండా కార్యక్రమం ఉంటుంది, జెండా పండుగ కార్యక్రమం ఉంటుంది. ప్రతి గ్రామంలో కూడా బీఆర్ఎస్ పార్టీ గద్దె ఉంటే గద్దె మీద రంగులేసి జెండా ఎగరేస్తాం, గద్దె లేకపోతే కొత్త గద్దెలు కడతాం. ప్రతి గ్రామానికి వెళ్తాం. ఖచ్చితంగా ఈ ప్రాంతంలో ఉన్న బిడ్డలందరూ కూడా బీఆర్ఎస్ పార్టీని, కేసీఆర్ గారిని అభిమానంతో ఆదరించి మొన్నటి ఎన్నికల్లో ఇక్కడ బీఆర్ఎస్ పార్టీని గెలిపించడం అనేది జరిగింది. సరే, గెలిపించిన వ్యక్తి ప్రజల యొక్క నిర్ణయాన్ని, ప్రజల విశ్వాసాన్ని ఉంచుకుండాలి అనేది మీ అందరికీ తెలుసు. ఎందుకంటే ఎన్నిసార్లు చెప్పినా అంతే ఉంటుంది. ఆయనకు కూడా తెలుసు, ఆయనకు కూడా అర్థమైతేనే ఉంది. ప్రజల యొక్క విశ్వాసాన్ని వమ్ము చేసినోడు ఎప్పటికి కూడా చరిత్రలో ప్రజాద్రోహిగానే నిలబడతాడు. ఎందుకంటే ప్రజలు ఇష్టపడి గెలిపించుకున్నారు. నిన్ను చూసి ఓటేయలే, కేసీఆర్ గారిని చూసి ఓటేశారు, ఈ గులాబీ కండవని చూసి ఓటేశారు. కాబట్టి ప్రజల గుండెల్లో ఎప్పటికీ గులాబీ కండవా కేసీఆర్ అనే వ్యక్తి కంపల్సరీ ఉంటాడు. కేసీఆర్ గారే ఈ యొక్క రాష్ట్రానికి శ్రీరామరక్ష, కేసీఆర్ గారి నాయకత్వమే శ్రీరామరక్షగా ఉంటుంది. కాబట్టి మీడియా మిత్రులందరికీ కూడా మేము విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మా ఈ యొక్క రజతోత్సవ వేడుకలకు సంబంధించినటువంటి ఏ కార్యక్రమం జరిగినా భవిష్యత్తులో మీరంతా కూడా కవర్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీరు వచ్చినందుకు మీ అందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేస్తూ.